Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజైతే కమ్మటి పప్పు అయితే చేసుకుందామండి. అది గోంగూర పప్పు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో ఈ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మామూలు ఆకుకూర పప్పు కంటే ఇలా గోంగూర పప్పు చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. అందరికి ఇష్టమైన పప్పు. సో గోంగూరతో ఏం చేసినా బాగుంటుంది కదా, అలాగే పప్పు ఈ పప్పు కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకు గోంగూర పప్పు కోసం ఒక గ్లాసు, ఒక మీడియం గ్లాసు కందిపప్పు అయితే కొలతల ప్రకారం చెప్పాలంటే ఒక నూట యాభై గ్రాముల కందిపప్పు అండి. ఇది ముందుగా ఒక వన్ అవర్ ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా స్లైస్లుగా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి ఇలాగ తుంచి వేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి ఉంటుంది, పది పదిహేను పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక రెండు కట్టలు గోంగూర అండి, శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి ఇందులో రెండు మూడు సార్లు బాగా కడిగి ఇందులో ఏమీ లేకుండా చూసి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదా, ఇంకొంచెం వాటర్ పోసుకొనేసి కుక్కర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం మీడియం ఫ్లేమ్లోనే మీడియం మంట మీద బాగా ఉడకనివ్వాలన్నమాట. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాము. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూసారా, మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. అప్పే బా పప్పు అనేది బాగా మెత్తగా మెదుగుతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెడితే పప్పు బాగా మెత్తగా అవ్వదు, విజిల్స్ మాత్రం తొందరగా వచ్చేస్తాయి. సో అందువల్ల పప్పు ఎప్పుడు పెట్టినా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి స్టవ్ అనేది. మూత తీసేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం ఉడుకుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు అండి, ఆరు గోంగూర పుల్లగా ఉంటుంది, సో అందుకని కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. ఈ రెండు వేసుకొని ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి పప్పుని. ఇలా ఉప్పు చింతపండు వేసిన తర్వాత బాగా ఉడకడం వల్ల పప్పు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము మనము ఇలా ఒకసారి కలుపుకొనేసి అడుగంటకుండా చూసుకోవాలండి. మనం వాటర్ కొంచెం పోసాం కాబట్టి అడుగంటే అడుగంటే అవకాశం ఉంటుంది. సో అందుకని అడుగంటకుండా చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనమైతే పప్పు స్మాషర్ ఉంటుంది కదా, దాంతో అయితే మెత్తగా చేసేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా మెత్తగా అయితే చేసేసుకుందాము. ఇప్పుడు మనం పప్పుకైతే పోపు పెట్టేసుకుందాము. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు అండి, ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు కొ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా అయితే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. పప్పులు ఏ పప్పులో అయినా వెల్లుల్లి అనేది బాగా ఫ్రై అయితేనే పప్పు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎండుమిర్చి కానీ వెల్లుల్లి కానీ ఎంత ఫ్రై అయితే పప్పు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అన్నీ వేసేసుకుందాం. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకోవాలి. వెల్లుల్లి ఇట్లా బ్లాక్గా ఫ్రై అవ్వడం వల్ల మన పప్పులో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. పాతకాలంలో అయితే వెల్లుల్లి రెబ్బల్ని కాల్చుకొని తినేవాళ్ళు. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుద్ది అన్నమాట వెల్లుల్లి తినడం వల్ల. సో ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ అయితే వేసుకోవాలి. ఇలా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి బాగా. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. పప్పు టేస్ట్ అంతా పోపులోనే ఉంటుంది. సో ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఉల్లిపాయలని ఫ్రై అవనివ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయలు అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. సో ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపుని మనం పప్పులో అయితే వేసేసుకుందాము. ఇలా పోపు వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. పప్పులో పోపు మొత్తం కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేసి మంట అనేది సిమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో కాదు, సిమ్లో పెట్టేసేయాలి. ఇంకా మనం వాటర్ ఏమి వేయట్లేదు కాబట్టి సో సిమ్లోనే పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలన్నమాట. పోపు అనేది బాగా పప్పుకు పడుతుంది రెండు నిమిషాలు ఉడకనివ్వడం వల్ల. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత అయితే పప్పు అనేది మన పప్పు అయితే కమ్మటి పప్పు, గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో. అంతే అండి, పప్పు అయితే గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.